ఈరోజు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఇద్దరు కలవబోతున్నారు. సో ఈరోజు మాట్లాడబోతున్నారు. ఏ అంశాలపైన చర్చ అంటే గతంలో మనం 10 సంవత్సరాలు చూసినాం. ఇటు కేసీఆర్ ఏ రోజు కూడా జగన్మోహన్ తోటి ప్రాపర్గా కూర్చొని మాట్లాడలేదు సమస్యలపైన. అప్పుడు విభజన అయినప్పుడు ఉన్న సమస్యల గురించి ఏం మాట్లాడారు. సో ఈరోజు మాట్లాడతారా వీళ్ళని? అట్లీస్ట్ వీళ్ళన్నా మాట్లాడి తెలంగాణ బాగు కోసం ఆలోచించే పరిస్థితి కనిపిస్తుందా?
ఫస్ట్ వీళ్ళు చెప్పాల్సింది చంద్రబాబు నాయుడు 2014 నుంచి 2019 దాకా ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిండు.
అవును.
5 ఏళ్లలో ఏం చేసినావో ఫస్ట్ అది చెప్పు. ఏవి పరిష్కారమైనా ఏవి పరిష్కారం కాలే, కాకపోతే ఎందుకు కాలే, తప్పెవరిది, మూడెక్కడున్నది, మూడెవడు ఇప్పాలి, ఇది ఫస్ట్ చెప్పు. ఈయన ఒక ప్రేమలేఖ రాస్తాడట, ఆయన ఒక ప్రేమలేఖ రాస్తాడట, ఇద్దరు ప్రేమలేఖలు వాడు వీడు పంచుకుంటాడట. ఓ ఇలా పేద హంగామా, హడావుడి, అధికారులు, ర్యాలీలు.
నిన్న వానల ర్యాలీ.
ర్యాలీలు ఎవడున్నాడు? తెలంగాణ వాడు ఎవడున్నాడా? అందరూ ఆంధ్రలో ఉన్నారు. ఓ శ్రీకాకుళం మొదలుకుంటే, చిత్తూరు మొదలుకుంటే అందరూ వాళ్ళే ఉన్నారు. ఎవడున్నాడు తెలంగాణ వాడు? ఎవడున్నాడు? సిగ్గున్నాడు పోతాడు ఆడికి? సోయిన్నోడు పోతాడా? తెలంగాణలో తెలంగాణ భూమిపుత్ర, తెలంగాణ గడ్డ మీద పుట్టినోడు ఎవడుగా పనిచేయడు. తెలంగాణ తల్లికి ఎవడు మోసం చేయడు. తల్లికి మోసం చేస్తాడు ఎవడన్నా? కాబట్టి వాళ్ళు కలుసుకోవచ్చు. రేవంత్ రెడ్డి ఇంటికి ఆయన పోవచ్చు, ఆయన ఇంటికి రేవంత్ రెడ్డి పోవచ్చు, ఎక్కడ పోతేది. కానీ ఒక పవిత్ర స్థలమైనటువంటి పూలే ప్రజాభవన్గా పెట్టబడినటువంటి ఆ పవిత్ర స్థలంలో వీళ్ళిద్దరు కలవడానికి వీల్లేదు. వీళ్ళిద్దరు కూడా అంటే ఈ పార్టీ, వీళ్ళిద్దరిని కలిపిన పార్టీ, వీళ్ళిద్దరు ఉన్న పార్టీ తెలంగాణ వద్దన్నది, తెలంగాణ రావడానికి వీల్లేదన్నది, తెలంగాణ ఏర్పాటు అవసరం లేదన్నది. ఈ పార్టీ 1997-98లో ఇదే అసెంబ్లీలో తెలంగాణ పదాన్ని ఉత్తరించడానికి వీల్లేదని ఆ రోజు స్పీకర్గా ఉన్న యనమల రామకృష్ణుడు, ప్రతిభా భారతి హుకుం జారీ చేసిండ్రు. తెలంగాణ పదాన్ని ఉత్తరించడానికి వీల్లేదన్న ఆ రోజు హౌజులో ఉన్న ఆ రోజున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఇవాళ నువ్వు తెలంగాణ గడ్డ మీద నువ్వు ఎట్లా అడుగుపెట్టినవు?
ఎట్లా కాదు?
తెలంగాణ పదాన్ని ఉత్తరించడం వీల్లేదన్నావు కదా. ఫస్ట్ 5 ఏళ్ళు మీరు ఏం చేస్తున్నారో చెప్పండి, ఎందుకు పరిష్కారం కాలేదో చెప్పండి. మీ మధ్య ఎక్కడ పరిష్కారం కానీ చర్చలు ఎక్కడ ఆగిపోయినాయో చెప్పండి. వీళ్ళెవరే అసలు, వీళ్ళిద్దరికి సంబంధమే లేదు. ఇవాళ ఈ రేవంత్ రెడ్డి గారు ఏమాత్రమైనా సోయి ఉంటే తెలంగాణ విభజన చట్టం ఒప్పందం జరిగినప్పుడు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు కొంతమందిని పిలుచుకోవాలి. ఈయనకేం తెలుసు ఒప్పంద చట్టం గురించి? ఈయనకేం తెలుసు శ్రీకృష్ణ కమిటీ గురించి? ఈయనకేం తెలుసు ఆ డ్రాఫ్ట్ గురించి? ఈయనకేం తెలుసు ఎట్లా డ్రాఫ్ట్ అయింది, ఏమైంది, ఒప్పంద చట్టం ఎట్లా ఆ రోజు లోక్సభలో రాజ్యసభలో తీర్మానాలు అయినాయి, గెజిట్ ఎట్లా విడుదలైంది వీళ్ళకి తెలుసా?
ఏవి ఏంటి ఏం జరగాలనేది వీళ్ళకి తెలుసా? వాళ్ళు నా ఉద్దేశంలో అయితే చర్చలు మొత్తంగా కూడా వీడియో కెమెరాలు బంధించాలి దాన్ని.
రికార్డెడ్ ఉండాలి.
ఈ మొత్తం వీళ్ళు జరుపుతున్న చర్చలు చంద్రబాబు నాయుడు పూలే ప్రజాభవన్ ఎంటర్ అయిన కాంచి మొత్తం ఒక ప్రభుత్వం ఏర్పాటు చేసిన వీడియో రికార్డింగ్ చేసి అది ప్రజలకు చూపించాలి. రేపు మీరు ఏం మాట్లాడుకునే ఎవరికి తెలుస్తుంది? ఏ ఒప్పందం అసలు మీరు ఎందుకు కలుసుకుంటారు ఎవరికి తెలుసు? కలుసుకొని ఏం మాట్లాడుకుంటారు ఎవరికి తెలుసు? మీ ఓటు నోటు కేసు మాట్లాడుకుంటారేమో, మీ భూముల పంపకాలు మాట్లాడుకుంటారేమో, మీ ఆస్తుల పంపకాలు మాట్లాడుకుంటారేమో, మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం మాట్లాడుకుంటారేమో, ఎవరికి తెలుసు మాకు? కాబట్టి ఇప్పుడు చాలా చోట్ల ఏం చేస్తారంటే కొన్నిసార్లు ఇటువంటి ఉన్నప్పుడు మొత్తం కొన్ని ఈవెన్ ఇక్కడనే కాదు ప్రపంచంలో చాలా చోట్ల కూడా అంతర్జాతీయ స్థాయిలో ఇటువంటి సంధి సమావేశాలు జరుగుతున్నప్పుడు మొత్తంగా కూడా వీడియో రికార్డింగ్ చేస్తారు.
సో అలాంటిది ఇక్కడ చేయాలంటారు.
ఇప్పుడు పోయినసారి జగన్ ఈయన ఉన్నాడు, ఈయన కలుసుకున్నాడు, వీళ్ళు మాట్లాడుకున్నారు, సిఎస్ మాట్లాడుకున్నారు. 5 ఏళ్లలో ఏం మాట్లాడుకుందో ఇప్పుడు రికార్డు లేదు కాబట్టి మనకేం తెలుస్తలేదు. ఈయన వీళ్ళ గడువు ఎంత, మా ఎక్కువ ఎక్కువ 5 ఏళ్ళు, మధ్యలో ఎవడైనా అటు ఇటు అయితే ఊడ్చిపోతారు, కాలం కలిసి రాకపోతే ఇద్దరు వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు.
మరి ఇవాళ మీరు మాట్లాడింది అది ఎల్లకాలం ఉండాలి. ఎల్లకాలం ఉండాలంటే అది రికార్డు కావాలి, అది టోటల్గా రికార్డ్ చేయాలి. అది రికార్డ్ చేస్తే రేపు మనకు అది ఉపయోగపడుతుంది భవిష్యత్తులో. ఇంకో వేడు ముఖ్యమంత్రి అయినా, ఇంకో సెక్రటరీ అయినా, ఇంకొక అధికారి వచ్చినా ఏదున్నా కానీ అది రికార్డెడ్గా ఉంటుంది. కాబట్టి అట్లా చేస్తూ ఫస్ట్ వాళ్ళు ఎందుకు కూర్చుంటారో చెప్పాలి, ఏజెండా ఏందో చెప్పాలి, కూర్చున్న దాన్ని మొత్తంగా రికార్డ్ చేయాలి. ఇదంతా అయిన తర్వాత ఈ మొత్తం ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీరు ఏం చేసిండ్రో ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ 11 కోట్ల తెలుగు ప్రజలకి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఓపెన్గా ప్రజలకి బహిరంగంగా చెప్పాలి.
Thank you. So విన్నారు కదా, ఇది అనమాట గాది ఇన్నయ్య గారు చెప్తున్న విషయాలు. సో ముఖ్యంగా ఫస్ట్ ఇటు నిరుద్యోగుల పక్షాన చూసుకొని నిరుద్యోగులు ప్రశ్నించడం స్టార్ట్ చేశారు. ఈ ప్రశ్నించడం అనేది ఇక్కడితో ఆగదు, ఇంకా చాలా వరకు అంటే ఈ ప్రశ్నించడం కూడా మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో అది మేనిఫెస్టోలో చెప్పిన ఏదైతే విషయాలు వాటి గురించి అడుగుతారు కాబట్టి సో మీకు బుద్ధి ఏమైంది? సో ఫస్ట్ మీరు ఆ వేరే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చే బదులు ఫస్ట్ మీరు ఏదైతే ఆ మేనిఫెస్టోలో హామీలు ఇచ్చారో అవి నెరవేరిస్తే బాగుంటుంది అని చెప్పి చెప్తున్న పరిస్థితి. అండ్ అలాగే ఈరోజు చంద్రబాబు ఇటు రేవంత్ రెడ్డి ఇద్దరు కలుసుకున్న విషయంలో ఫస్ట్ మొదటిగా అయితే చంద్రబాబు ఏం అర్హత ఉందని చెప్పేసి తెలంగాణలో అడుగు పెడతారు, దానికి ఫస్ట్ ఆన్సర్ చేయాలి. అండ్ దాని తర్వాత వీళ్ళిద్దరు మాట్లాడుకునే సంభాషణ ఏదైతే ఉందో సో అదంతా కూడా తెలంగాణ ప్రజలకు కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కావచ్చు, వీళ్ళందరికీ తెలియాలి. కాబట్టి సో ఫస్ట్ వాళ్ళంతా రికార్డింగ్ చేసి బహిరంగంగా పబ్లిక్ డొమైన్లో పెడితే బాగుంటుందని చెప్పేసి గాది గారు చెప్తున్న పరిస్థితి.